Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. నేను అయితే ఇవాళ మా అన్నయ్య వాళ్ళ హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తున్నానండి. ముత్తుకూరులో ఉంటారనమాట వాళ్ళు, అందుకనేసి మేమైతే ముత్తుకూరుకి అయితే వెళ్తున్నాము. పెట్రోల్ అయిపోయింది అనేసి ఇక్కడ పెట్రోల్ అయితే పట్టించుకుంటున్నాము. ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఓవరాల్ ఇల్లు అయితే ఇదండి. ఇది మొత్తం టూ థౌజండ్ ఫిఫ్టీ square యార్డ్లో కట్టారనమాట ఇల్లు. మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి గార్డెన్ అయితే ఉంటుందన్నమాట. మంచిగా డెకరేషన్గా చెట్లు అన్నీ అయితే పెట్టున్నారు. లోపలికి వెళ్తే వెళ్దాం పదండి. మొత్తం ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట. టూ కార్ పార్కింగ్స్ అయితే పడతాయి, బైక్ పార్కింగ్ అయితే ఉందన్నమాట. ఇది మొత్తం టూ థౌజండ్ ఫిఫ్టీన్ square యార్డ్లో కట్టిన హౌస్. చూడండి, అక్కడ నేను కూర్చొని ఉన్నాను, చాలా రిలాక్సింగ్గా కూర్చో ఉన్నాను. చూడండి ట్రీస్ ఎంత బాగా ఉన్నాయో, బెండకాయ చెట్లు, తులసి చెట్టు, ఉసిరి చెట్టు చాలా అయితే ఉన్నాయి. మేము లోపలికి అయితే వెళ్ళిపోదాము. లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఇవన్నీ ట్రీస్ అయితే మా అల్లుడు తీస్తున్నాడు అనమాట వీడియో, వాడి సైకిల్ ఇది. ఇప్పుడు లోపల ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే టీవీ ఉంటుంది. ఇటు సైడ్ దివానా, వెంకటేశ్వర స్వామి పటము. చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేసుకో ఉన్నారు. ఇటు సైడ్ అయితే సోఫా ఉంటుంది, టీపాయి, టీపాయి మీద మనీ ప్లాంట్స్, కొన్ని బొమ్మలు అయితే పెట్టినారు. ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ అన్నమాట. చూడండి ఎంత రంగు రంగులుగా ఉన్నాయో. ఫ్లవర్ వాజెస్, కృష్ణుడి బొమ్మ, ఇది ఫ్లవర్ వాజెస్. ఇవి వచ్చి హాల్ అన్నమాట. ఇది దేవుడి గది. దేవుడి గది అయితే సపరేట్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ two two thousand fifty square యార్డ్లో చాలా పెద్దగా ఉంటుంది. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇది కొంచెం స్మాల్గా ఉంటుంది రూము. ఇక్కడ కూడా చూడండి ఎన్ని బొమ్మలతో డెకరేట్ చేస్తున్నారు, మొత్తం బొమ్మలతో నింపేస్తున్నారు అనమాట. ఈ పక్క ఒక కాటు, ఒక ఏసీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట ఈ రూమ్కి అయితే. తర్వాత మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదాం పదండి. చూడండి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ కూడా ఒక కాటు, టూ బీరువాసు అండ్ ఒక ఏసీ ప్రొవైడ్ అయితే చేయమ చేయడం అయితే అయిందనమాట.
బొమ్మలు అయితే చాలా చక్కగా డెకరేట్ చేస్తున్నారు ఇక్కడ. జింక బొమ్మలు చూడండి, బుద్ధుడు బొమ్మలు, జింక బొమ్మలు. ఇక్కడైతే రాధాకృష్ణది వచ్చి వాటర్ ఫౌండర్ అయితే ఉందన్నమాట, రాధాకృష్ణులది. ఇక్కడ వచ్చి బుద్ధుడు పనుకున్నట్టు ఒక ఫోటో అయితే ఉందన్నమాట సైడ్కి. చాలా చక్కగా నీట్గా అరేంజ్ చేసుకో ఉన్నారు ఇంటినైతే. మళ్ళీ బయటకు వచ్చేసాడు మావాడు. తర్వాత ఇది వచ్చి డైనింగ్ ఏరియా అన్నమాట. డైనింగ్ టేబుల్ ఒక కా మంచం అయితే పట్టింది. ఇది ఫ్రిడ్జ్ ఇటు సైడ్ ఉండేది. ఇది వచ్చి కిచెన్ అన్నమాట. వుడ్ వర్క్ చేపించేస్తున్నారు కిచెన్కి అయితే. మొత్తం ఓవరాల్ అయితే ఏం వుడ్ వర్క్ అయితే చేయించలేదు, కిచెన్కి ఒకటే వుడ్ వర్క్ చేయించున్నారు అనమాట. మా కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది మా వదిన ఇక్కడ. రెడ్ కలర్తో బాగా మంచిగా డెకరేట్ చేస్తున్నారు వుడ్ వర్క్ని అయితే. ఈ డెక్లంతో వుడ్ వర్క్ అయితే చేయించున్నారండి. ఇది డెక్లం అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీ స్క్వేర్లో ఎంత చక్కగా నిర్మించుకున్న ఇల్లు అయితే చూసారు కదా. ఇప్పుడైతే పైకి అయితే వెళ్దాం పదండి. డైనింగ్ ఏరియా చూపిస్తున్న ఫ్రిడ్జ్ ఇదండి. యాజ్ it is మా ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఫ్రిడ్జ్ ఇక్కడ కూడా. అది వచ్చి వాషింగ్ బేసిను చూడండి. బుద్ధుడు, రాధాకృష్ణ బొమ్మలు ఎంత నీట్గా అయితే అరేంజ్ చేసుకున్నారు. రోజు అయితే క్లీన్ చేస్తూనే ఉంటుంది అన్నమాట మా వదిన. ఇప్పుడైతే పైకి అయితే వెళ్దాం పదండి. మొత్తం మార్బల్ వేస్తున్నారనమాట. ఈ పక్కనున్న ఇల్లు వచ్చి మా వదిన వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇల్లు అనమాట. ఇది నేరేడు చెట్టు అండి, పెద్ద నేరేడు చెట్టు అనమాట అది. ఇదండి ఇక్కడ మా అబ్బాయి అయితే ఉయ్యాలో కూర్చొని ఊగుతూ ఉన్నాడు. పైన అయితే రెంట్కి ఇచ్చారనమాట. రెండు హౌసెస్ ఉంటాయి, ఇవి రెండు రెంట్కి అయితే ఇచ్చారనమాట. ఒక దాంట్లో వాళ్ళ చిన్న చెల్లెలు ఉంటారు, ఇంకొక దాంట్లో వేరే వాళ్ళు ఎవరో ఉంటారు. ఇక్కడ మా పిల్లలు ఆడుతూ ఉన్నారు. ఆ రెంట్కున్న వాళ్ళ పాపతో అయితే ఆడుకుంటా ఉన్నారనమాట. ఓవరాల్ అయితే పైన ఇల్లు అయితే ఇదనమాట. మొత్తం టైల్స్లో అయితే కవర్ చేసేస్తుంది. సున్నం వేయడం చాలా కష్టమని మొత్తం గోడలకైతే టైల్స్ అతికిచ్చేసారనమాట. ఇక్కడ కనిపిస్తుంది ఏపీ జెన్కో అండి అది. ఇదంతా మిద్దె పైన వెళ్తే చుట్టూ ఉన్న వ్యూ అన్నమాట. ఇంకా పైకి వెళ్దాం పదండి.
పొల్యూషన్ అయితే విపరీతంగా ఉందండి ఏపీ జెన్కో దగ్గర. చూడండి ఎన్ని ఫ్యాక్టరీ, గాయత్రి, ఎన్సిసి, ap Genco మొత్తం ఇక్కడే ఉంటుందన్నమాట. చూడండి ఎంత పొల్యూటెడ్గా ఉందో అసలు. ఇక్కడ అంతా ఖాళీగా కనిపిస్తున్న ప్లేస్లో అయితే వేరుశనగ అయితే వేస్తున్నారు, మొత్తం పీకేశారనమాట కాపు. మొత్తం వ్యూ ఇదైతే ఇదండి ముత్తుకూరు వ్యూ. ఆ లాస్ట్న కనిపిస్తుంది కృష్ణాపట్నం పోర్ట్ అండి. చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట కృష్ణాపట్నం. కృష్ణాపట్నం వచ్చి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ముత్తుకూరుకి అయితే. కానీ వాతావరణం చల్లగా ఉన్నా చాలా వేడండి. ఎందుకంటే అక్కడ ఏపీ జెన్కో ప్రతి పవర్ యూనిట్ ఉంది కదా, అక్కడ వచ్చే పవర్తో చాలా హీట్గా ఉంటుంది, వైబ్రేషన్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వైబ్రేషన్ ఎక్కువ. అక్కడ ఇంచుమించు ఒక ఫైవ్ ప్రాజెక్ట్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయన్నమాట ఏపీ జెన్కో వాళ్ళవి. మనకి పవర్ సప్లై అంతా ఇక్కడి నుంచే వస్తుందండి. హైదరాబాదు, మన ఆంధ్ర మొత్తము కొంచెం ఇక్కడి నుంచే వస్తుందన్నమాట మనకి పవర్ అనేది. అయితే ప్రతి ఒక్కరింటి దగ్గర అయితే మ్యాంగో చెట్టు అయితే ఉందండి. ప్రతి ఒక్కరింటి దగ్గర మామిడి చెట్టు, సపోటా చెట్టు అయితే కామన్ అనమాట. ఎంత నీట్గా చేసుకున్నా అయితే అక్కడ వచ్చే బూడిద వల్ల పొల్యూషన్ అయితే ఎక్కువ ఉందండి. ఊరికే జస్ట్ పైకి వస్తే నా కాళ్ళన్నీ నల్లగా బూడిద లెక్క అయిపోయాయి అనమాట. లోపలికి వచ్చాను. లోపలికి వచ్చి చూడండి చిన్న చిన్న బొమ్మలు అయితే మిస్ అయ్యాను, అవైతే మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా నీట్గా అరేంజ్ చేసుకున్నారో బొమ్మలు అయితే. వాటిని చూస్తూ అలా ఉండిపోవచ్చు అనమాట ఇంట్లో. నాకు తెలిసి ఈ బొమ్మలకే చాలా ఖర్చు చేసి ఉంటారు వీళ్ళు, మా అన్నయ్య వాళ్ళు. చాలా చక్కగా నీట్గా అరేంజ్ చేస్తున్నారు చూడండి. గొల్లభామ బొమ్మలు, ఇవి బొమ్మలు మీకు తెలుసా అండి? కొండపల్లి బొమ్మలు అంటారు కదా, ఆ కొండపల్లి బొమ్మలు అన్నమాట అవి. చాలా నీట్గా అయితే అరేంజ్ చేస్తున్నారు అనమాట. అంటే మా పిల్లలు కూర్చో ఉన్నారు. మేము అయితే పెంచల కోనకి వెళ్ళాలని రెడీ అవుతున్నాం అనమాట. పెంచల కోన, జొన్నవాడ ఇవన్నీ వెళ్ళాలనేసి రెడీ అయితే అవుతున్నాము మార్నింగ్. మా కోసం అయితే మార్నింగ్ టిఫ్ బ్రేక్ఫాస్ట్గా అయితే వడలు అయితే చేశారనమాట మా వదిన. నైట్ బాగా తీయలేదని మా అల్లుడు మళ్ళీ తీశాడు దీన్ని, లైటింగ్ అంతా వస్తుంది చూడత్తా అనేసి. రాధాకృష్ణ ఫౌంటైన్ అయితే చాలా నీట్గా బాగుంది కదండి. బుద్ధుడి బొమ్మ చూడండి ఎంత నీట్గా పెట్టారో ఇక్కడ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. నెక్స్ట్ వ్లాగ్ వచ్చి మనది జొన్నవాడ బ్లాగ్ అయితే ఉంటుందన్నమాట. జొన్నవాడ కామాక్షమ్మ బ్లాగ్ అయితే ఉంటుంది. ఫుల్ లెంత్ వీడియో కంపల్సరీగా చూడండి. బాయ్.